చూడండి ఎట్లా పట్టుకున్నాడో నడుములు. మా నాయన ఈ మంచం అల్లుతున్నాడు. పట నొక్కకైనా అసలు ఆల్రెడీ.
గుండె గుండె.
నాయన, నా చేతులన్నీ గలీజ్ అయిపోయినాయి. నన్ను తీయే, నాకేం పర్వాలేదు, తీసే. వచ్చింది. మా ఆయన సుసుండి అంటాడు, ఈ సొంటి చేస్తాడు మామూలు. అది ఇక్కడ మడత పడుతుంది.
అది అంతా పోతా, అన్నీ పోతాయి. కాలు కొంచెం పోతే నా చుట్టూ మళ్ళీ తక్కువ గుండు. ఓహో,
నేను గుంజుతే ఉన్నాను, సిమెంట్ పూసుకోవాలి.
ఉన్నాను.
అరే ఏం కాదు అంటే నువ్వు.
సాగు వస్తే నీకు బాగా. ఉన్నాయి.
నాకు రాదా? బిస్కెట్.
సగానికన్నా పోతే.
Cream biscuit. నా కడుపుతో ఉన్నప్పుడు నేను మళ్ళా మా చరణ్ అప్పుడు మంచం నేను మా నాయన అల్లుకున్నాం. తీగది ఇంకా ఉంది.
అల్లింది. ఆయన ఆయన్నే కానీ.
ఏ ఎలా 2 రోజులుగా అయిందేమో.
ఏలే.
ఏ.
కాదమ్మా.
ఆ? మళ్ళీ పెయిన్ పైసలు కాక కొన్ని పైసలా 480 అంటే?
నయ్యం 250 దాకా ఇయ్యరు కూడా.
ఒక్కటే సరే కదా, ఇక్కడ తీసి అక్కడ.
నేను పోయినాను. మంట ఏమంటే ఇది మంచం మాత్రం బయట పడదు.
నొక్కు.
కొట్టు. నేను అది తెస్తాను.
నాయనా నాయనా, నీ పండ్లు ఊసిపోతాయి నాయనా, ముందే ముసలోనవు అవుతున్నావు. అరే అరే అరే, ఆగే. అబ్బాబాబా, ఏం తిప్పల పడితే నాయనా నువ్వు.
ఇంత మూడేసి తెలివి చూసినాను అంటే ఏమన్నా?
మంచంగానే పోతుందేమో లొట్ట. దెబ్బ చెప్తే సైడ్కి వచ్చేటట్టు చేసే మా నాయన. గుంజిపోయినాయన ఒక్కటే వరుస. ఆ? ఒక్క వరుస గుంజ. చాలు చాలు, ఆయనతో గుంజుతాడు ఆగు.
కవర్ కట్టుకొని
గుంజాలే. గుంజాలే. బాహుబలి. గుంజిండు.
ఉల్టా పడ్డది.
కాలు పెట్టాలి, కాలు పెట్టాలి.
దానికి కాలు పెట్టి గుంజాలని. అమ్మా, గ్రేటే గ్రేటే.
అయితే.
ఉల్టా పడ్డది ఇంకా అదంతా.
ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి మా నాయన ఎంత కష్టపడ్డాడో. ఏ కుర్చీలు చూడు బాగానే. ఏదో వాసన వస్తుంది. ఇవి మంచివేనా? అది షవర్కా? మళ్ళీ ఇది?
గ్లీజర్.
బ్రేక్ వస్తలేదు దానికి.
కొంచెం.
పైపు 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 తీసుకో. అది కాదు, అది కొడతాం లేదు, మనం తర్వాత కొడతాం మనం. వీళ్ళు యూట్యూబర్లు ఇంత సంపాదించుకుంటే కూడా ఇంకా వాయిస్ అన్న వచ్చింటే బాగుంటుంది. అలా
నీ వాయిస్ అట్లనే పెడతా.
పెట్టుకో, ఇంత సంపాదిస్తుండ్రు పైపులు సామాన్ చేస్తలేని పెడతాను నేను కూడా.
సమ్
మిడిల్ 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 పెట్టు.
ఇన్ని పైసలు పెట్టి తెచ్చినావు, ఇంకా మేము పైసలు పెడతలేమా?
అయితే మళ్ళీ గమ్ము మళ్ళీ వేస్ట్ అవుతుంది. ఇట్లా గమ్ము డబ్బులు ఉంది చాలు మళ్ళీ.
అవెల్లా మీవే, నువ్వే తెచ్చినావుగా పైపులు, గమ్ము డబ్బాలు అన్నీ మీవే.
నాకు తెచ్చుకున్నాం.
ఆడి వరకు తెలుసు.
ఇంకో పైప్ ఏమో
అవుగా మీరే చేయాలి అన్నీ,
మా వీడియో ఎందుకు తీసుకుంటాం, మేము చేసుకుంటాం. కానీ
మాతో చెప్తారు మీరు. వాడు ప్లంబర్ వాడు అట్నే, మీరు అట్నే.
మా ఇంటి పని మీది, ఇంటి పని మీదే చేసుకో, మేము చేస్తామా?
ఏమైనా పిల్లలు పైకి ఏమో ఒకటి కాడ వాడు వచ్చిందా?
నువ్వు ఏమంటారు కట్నం గట్టి చేస్తున్నావు.
మీ అన్నతో దెంగించినావు మళ్ళా కానీ నీ సొంగని చెప్తా.
దూరం పట్టుకో చూస్తే స్కిట్ అయితే ఏమన్నా.
నేను తీద్దునా చెయ్యి.
కింద కొట్టు, కింద కొట్టినాక పై కొడదు.
అవన్నీ చేసింది అయిపోవారా?
కాదు ఇది కాదు, ఇక పైపు ఇంకో పైపు వస్తుంది, దీని ఇంకో పైపు వస్తుంది. ఇది దగ్గర వేసుకో, మరి కప్లింగ్ అది కాదు.
పైకే పైకే కొట్టి. ఫస్ట్ కిందికి కొట్టినాక పైకి కొట్టుకుంటే ఫ్రీగా దిగుతుంది. లెవెల్ కూర్చుంటుంది. అది బెండ్ అయ్యి బెండ్ అవుతుంది. అట్లా ప్రాసెస్.
కొంచెం
బెండింగ్ ఫ్రీ.
పనిముట్లు లేనిది పని ఎట్లా చేస్తాం? సామాన్ లేనిది.
ఇంటికి పోతాం. ఈ పిల్ల పైపుని పట్టుకొని తనలాడుతుంది. దా. ఎట్లా వేస్తున్నారు? అది పాత తీసేసినాక. ఆడ పైపు ఉందే. అబ్బా, దీన్ని ఇట్లా పెట్టి ముమ్మాలు పెట్టిపియాలా?